పీరియడ్స్ టైంలో rashes వస్తాయి కనుక మనం ఎలా దాన్ని క్యూర్ చేసుకోవచ్చు అనేది వీడియో మీతో షేర్ చేస్తాను. మామూలుగా ఇలా స్కిన్ పైన కొంచెం క్లియర్గా పిల్లలకి అర్థమవడానికి చూపిస్తున్నాను. స్కిన్ పైన ఇలా rashes వస్తాయి, లేదంటే థైస్ పైన rashes వస్తాయి. కొద్దిగా లావుగా ఉన్న వాళ్ళకి, ఏజ్డ్ పర్సన్స్కి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది అనమాట ఈ ప్రాబ్లం. అలాంటప్పుడు ఇలా వ్యాజ్లైన్ మనకి 5 రూపాయలు లేదంటే 10 రూపాయలు చిన్న డబ్బాలు దొరుకుతాయి. అవి ఒకటి తీసి దీనికోసమని మనం పక్కన పెట్టేసుకుంటే విడిగా దాన్ని మనం అప్లై చేసుకోవచ్చు. ప్యాడ్ చేంజ్ చేసే ముందు తడి లేకుండా తుడిచేసుకుని అదైనా వ్యాజ్లైన్ అయినా యూజ్ చేయొచ్చు, లేదంటే కొద్దిగా ఆయిల్, కోకోనట్ ఆయిల్ ఇది. దీన్ని ఒక శానిటైజర్ బాటిల్ నేను తీసి పక్కన పెట్టేశాను, క్లీన్ చేసిన బాటిల్లో విడిగా దీనికోసమని. ఇలా మనకి పీరియడ్స్ టైంలో ముందు అప్లై చేసేసుకుంటే rashes రాకుండా ఉంటాయి. వచ్చినా కానీ మనం దీన్ని అప్లై చేసుకుంటే తొందరగా తగ్గిపోతాయి. వందలు వందలు పెట్టి దీనికోసం మళ్ళీ డాక్టర్ దగ్గరికి కన్సల్ట్ చేయడం, లేదంటే వందలు పెట్టి కెమికల్ క్రీములు కొని అప్లై చేయడం, ఈ తంటాలు లేకుండా ఉంటాయి. Thank you for watching.